ఓకే, మీరు చెప్పినట్టుగా స్కామ్ ఎందుకు జరిగింది, అసలు పెడితే తప్ప, మరి ఎక్కడ జరిగింది అనే విషయానికి నర్సయ్య గారు చెప్తారు. నమస్తే అరవింద్ గారు.
నమస్తే మేడం.
అరవింద్ గారు, గత ప్రభుత్వ హయాంలో చేసిన అవినీతిని వెలికి తీస్తాము, ఖచ్చితంగా వాళ్ళని జైల్లో పెడతామని కాంగ్రెస్ నాయకులు పదే పదే వెల్లడించారు. ఆ రోజు ఇప్పుడు వచ్చింది అనుకోవాలా? ఎందుకంటే పొంగులేటి కూడా ఆటం బాంబు తొందరలోనే పేలబోతోంది అని కూడా మాట్లాడారు. కాంగ్రెస్ సోషల్ మీడియాలో కూడా ktr అరెస్ట్ తప్పదు అనే ప్రచారం విస్తృతంగా జరిగింది. మరేంటి, అరెస్ట్కి సిద్ధంగా ఉన్నారా?
మేడం, ముందుగా మీకు ప్యానెల్లో ఉన్నటువంటి విజయ్ అన్నకు, నర్సన్నకు మనసు నిండా దండాలు మేడం, నమస్కారాలు. ముందుగా అరెస్ట్ కంటే ముందు ఒక 2 నిమిషాలు సావధానంగా మీరు వింటే గనక ఒక 2 విషయాల్లో మీకు చెప్పేటువంటి ప్రయత్నం నేను చేస్తాను మేడం.
చెప్పండి.
అయితే ఈ F1 Formula 1 అనేటువంటి ఈ రేసింగ్ ఏదైతే ఉన్నదో ఇది ఇవాళ కాదు,
ఫార్ములా 1 కాదు అరవింద్ గారు, ఫార్ములా 1 కాదు దీన్ని.
ఈ రేస్, ఫార్ములా ఈ రేస్
ఇదే formula 1 అంటే పెట్రోల్ డీజిల్ కార్లు
F1 sir,
మీరు వన్ గురించి చెప్తున్నారా?
ఉన్నట్టు.
Okay okay
F1 నుంచి నేను ఈడి దాకా వస్తున్నా విజయ్ అన్న, దయచేసి.
Okay okay okay.
okay okay okay.
అయితే ఇది 1894లో ఇటలీలో ఇది జరిగినటువంటి ప్యారిస్లో ఇది జరిగినటువంటి పరిస్థితి ఉంది మేడం. ఆ తర్వాత F1 ని 1946లో ఇటలీలో ఒక సంవత్సరానికి 26 సార్లు దీన్ని రేసింగ్ జరిపినటువంటి పరిస్థితి ఉన్నది అనేటువంటి విషయాన్ని చరిత్ర చెప్తున్నటువంటి నేపథ్యం ఉంది. ఆ తర్వాత ఇది భారతదేశానికి రావాలి అనేటువంటి ఆలోచన గతంలో ఉన్నటువంటి పరిపాలకులు అనేక సందర్భాలలో చేసిర్రు అనేటువంటి విషయాన్ని ఇవాళ మనం చరిత్రకారులు, తర్వాత మేధావులు విజయన్న లాంటి వాళ్ళు మాట్లాడుతుంటే విన్నటువంటి వాళ్ళం మనం. అయితే నేనేమంటా ఉన్నాను అంటే దీన్ని 2003లో చంద్రబాబు నాయుడు గారు, రంగారెడ్డి జిల్లాలో దాదాపుగా 1500 ఎకరాలు దీన్ని సేకరిద్దాము అనేటువంటి ఆలోచన తను ఆ రోజు చేస్తే దానికి కుదించి 580 ఎకరాలకు ఏదో అనుమతులు వచ్చినట్లు సమాచారం ఉంది. దాంట్లో కేవలం 400 ఎకరాలకు పరిమితమై వీళ్ళు దాన్ని ముందుకు పోయేటువంటి ప్రయత్నం చేసిండ్రు మేడం. అది గోపాన్పల్లిలోని సర్వే నెంబర్ 126, గోపాన్పల్లిలోని సర్వే నెంబర్ 126లో ఇది కోర్టులో కేసులు కూడా ఉన్నటువంటి నేపథ్యం ఉంది. దీనికి సంబంధించి రేవంత్ రెడ్డి గారి భూమి కూడా ఉన్నది అనేటువంటి విషయం కూడా ఆయన కూడా తెలుసు. అయితే ఇది ఆ రోజు 2004 నుంచి 2014 వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ మరి వీళ్ళు ఆ రోజు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఇది తీసుకునేటువంటి ప్రయత్నం చేయలేదు. ఆ తర్వాత అప్పుడు 2013, 12, 13, 14 వరకు యూపీలో నోయిడా అనేటువంటి ప్రయత్నంలో, నోయిడా అనేటువంటి ప్రాంతంలో అంట మేడం. దీనికి సంబంధించి ఆ రోజు వాళ్ళు చేసినటువంటి ఖర్చు 2003లో వాళ్ళు కావాలి అని చెప్పి అనుకున్నప్పుడు ఆ రోజు 103 కోట్ల రూపాయలు అక్కడ ఖర్చు చేసినటువంటి నేపథ్యం ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు 200 కోట్ల పెట్టుబడి పెట్టిన తర్వాత వీళ్ళకి ఇంత ఖర్చు అయ్యింది అనేటువంటి విషయాన్ని ఇవాళ చెప్తున్నటువంటి నేపథ్యం ఉంది. అంతేకాకుండా తమిళనాడుకు సంబంధించి కూడా F4కు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏమో 42 కోట్ల రూపాయలని, ఆ తర్వాత ఒక ఆర్పిఎల్ అనేటువంటి ఒక సంస్థ 200 కోట్ల పెట్టుబడి పెట్టింది అనేటువంటి విషయాన్ని కూడా చెప్తున్నటువంటి నేపథ్యం ఉంది. అయితే నేను ఒక విషయాన్ని చెప్తా ఉన్నా, మొన్నటి వరకు మా అన్న బీజేపీలో నర్సన్న ఉన్నాడు, వాళ్ళ ప్రధాన అంటే మనందరి ప్రధానమంత్రి వాళ్ళ అధ్యక్షుడిగా, వాళ్ళ జాతీయ అధ్యక్షుడిగానో లేకుంటే జాతీయ నాయకుడిగా ఉన్నటువంటి నేటి ప్రధానమంత్రి కూడా జమ్మూ కాశ్మీర్లో ఇట్లాంటివి రావాలి అనేటువంటి విషయాన్ని ఆయన కూడా కోరుకున్నాడు. స్వయంగా రాహుల్ గాంధీ గారు ఇప్పుడు మా నర్సన్న కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతా ఉన్నాడు కదా, ఎందుకంటే రాహుల్ గాంధీ గారు కూడా యువతరం కాబట్టి ఆయన ఇట్లాంటి కొత్త కొత్త రకమైనటువంటి ఆలోచనలు చేస్తాడు కాబట్టి ఆయన కూడా యమహా R1 bike పైన ఆయన రేసింగ్ కూడా చేసినటువంటి నేపథ్యం ఉంది. దీన్ని ప్రోత్సహించాలి. మేము దయచేసి అభినందిస్తా ఉన్నాం, మేము వేరొకటి చేస్తలేం నర్సన్న, దయించి మళ్ళీ మా పైన దాడులు చేయకండి. అయితే మూడో అంశం ఏంది అని అనుకుంటే, దీన్ని దేశవ్యాప్తంగా మేడం, దీన్ని దేశవ్యాప్తంగా అంతర్జాతీయంగా దీన్ని 49 కోట్ల మంది దీన్ని చూస్తారు, దీన్ని 49 కోట్ల మంది దీన్ని చూస్తారు అనేటువంటి విషయాన్ని విశ్వసనీయత సమాచారం మనకున్నటువంటి నేపథ్యం ఉంది. అయితే ఇవాళ అన్ని రంగాల లోపల ktr గారు ఆయన 2014 తర్వాత IT minister అయిన తర్వాత తను ఒక ప్రయత్నం ఏం చేసిండు అని అంటే, తప్పకుండా telangana మన అన్ని దేశాల లోపల మన telangana అన్ని రంగాల లోపల అభివృద్ధిలో ముందుండాలి. ఇవాళ అందుకోసమనే కదా మేడం, ఎర్ర బస్ నుంచి ఎలక్ట్రిక్ బస్ వరకు, ఎలక్ట్రిక్ బస్ నుంచి ఎయిర్ బస్ వరకు, టైల్స్ నుంచి టెక్స్టైల్స్ వరకు, మ్యాప్స్ నుంచి యాపిల్ మ్యాప్స్ వరకు గమ్యస్థానం telangana అనేటువంటి పద్ధతిలో ఆయన చొరవతోని, ఆయన ముందు చూపుతోని, ఆయనకు వాక్శుద్ధి, కార్యశుద్ధి, చిత్తశుద్ధితోని ఆయన telangana గవర్నమెంట్ కేసీఆర్ గారి నాయకత్వంలో మన అందరి సహకారంతో అయితేనే ఇవన్నీ సాధ్యమైనవి అనేటువంటి విషయాన్ని చెప్పదలుచుకున్నా.
ఈ కార్ రేస్ తీసుకొచ్చారు.
అయితే ktr గారు ఆ రోజు వాళ్ళందరితో కలిసి ఆ రోజు విషయాన్ని వివరించి 2003లో చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రయత్నం చేసిండు. ఆ తర్వాత ఆయన అధికారం కోల్పోయిన తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ దీన్ని తీసుకురాలేదు, దీన్ని మనం గొప్పగా తీసుకురావాలి అనేటువంటి ఆలోచన లోపల ఆయన మారుతి, తర్వాత సుజుకి, తర్వాత ఇట్లాంటి వాటివి చెన్నై, తర్వాత వినాలి మేడం దయించి, ఇది మొత్తం పూర్తయితే
సరే సరే అరవింద్ గారు, ఓకే. ఇప్పుడు లేదు లేదు, ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ అవినీతి జరిగింది, గోల్మాల్ జరిగింది అంటే అక్రమాలు చెల్లింపులో, నిధుల చెల్లింపులో అక్రమాలు జరిగాయి అనేది విషయం.
అయితే నేను ఆడికే వస్తున్నా కదా
మనం ఎప్పటి నుంచో వచ్చాయి, అది తీసుకొచ్చారు, ఇది తీసుకొచ్చారు, ఓకే.
మేడం, నేను ఆడికే వస్తున్నా కదా.
అక్కడ నుంచి రావడం వల్ల మనం ఈ రోజు ఈ స్టేజ్కి వచ్చాము, ఓకే.
అయితే
బట్ ఆర్బీఐ పర్మిషన్ కానీ హెచ్ఎండిఏ పర్మిషన్ కానీ తీసుకోకుండా మీరు నిధుల్ని ఎలా మళ్ళిస్తారు విదేశీ కంపెనీలకు అనేది ప్రధాన ప్రశ్న. ఇప్పుడు అందరూ అదే అడుగుతున్నారు, దానిపైన విచారణ జరగాలని అంటున్నారు.
ఇవాళ చాలా చాలా 100కు 200% ktr గారు ఒకటే విషయాన్ని చెప్పిండ్రు, మీరు కూడా విన్నరు.
ఓకే,
నేను ఎట్టి పరిస్థితుల్లో ఎట్లాంటి తప్పు అయితే నేనైతే చేయలేను. ఒకవేళ మీరు ఎట్లాంటి విచారణకైనా నేను సిద్ధము అనేటువంటి విషయాన్ని మాత్రం గౌరవ ktr గారు ఇప్పటికే చెప్పి ఉన్నారు. దానికి మీరు ఎన్నో సందర్భాల లోపల అనేక చర్చలు పెట్టినరు, ఇదే టీవీ ఛానల్ లోపల అనేక చర్చలు కూడా క్షేత్రస్థాయి లోపల కూడా జరిగినాయి. ktr గారే స్వయంగా నేను ఎట్లాంటి విచారణకైనా సిద్ధము అనేటువంటి విషయాన్ని తను చెప్పిండ్రు. ఎందుకు కూడా చెప్పిండ్రు అంటే తను నిప్పులా వివరించింది కాబట్టి, ఈ 9.5-10 సంవత్సరాల లోపల ఎట్లాంటి అవినీతి చేయలేదు కాబట్టి మేము ఈ విచారణే కాదు ఎట్లాంటి విచారణకైనా మేము సిద్ధము అనేటువంటి విషయాన్ని మాత్రం మేము దానికి సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యం ఉంది. కానీ ఇవాళ కొత్తగా కొలువుదీరినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏర్పడ్డ తర్వాత ఈ సంవత్సర కాలంగా వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు అంటే ప్రతి ఒక్కదాన్ని ఇవాళ అసెంబ్లీ వేదిక ద్వారా మొదలు పెట్టుకుంటే మొన్నటి వరకు కూడా telangana తల్లి తీసేంత వరకు కూడా ప్రతి ఒక్కటి కూడా డైవర్ట్ పాలిటిక్స్ మాత్రమే ఆయన చేస్తా ఉన్నాడు, కానీ వేరొకటి చేస్తా లేడు. ఆయన ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు, 420 హామీలు నెరవేర్చక అవన్నీ అలవు కాని హామీలు చెప్పిండు. కాబట్టి ఇవి ప్రజల దృష్టిని ఎట్లా మళ్లించాలి అనుకుంటే ఒక్కొక్క వారానికి ఒక్కొక్క 15 రోజులకు, ప్రతి 15 ప్రతి 10 రోజులకు ఒక్కొక్క దాన్ని తెరపైకి తీసుకొచ్చి ఈ telangana రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళకు పక్కదారిని పట్టించేటువంటి ప్రయత్నమే చేస్తా ఉన్నాడు.
ఇష్యూ.
మేము సూటిగా అడుగుతా ఉన్నాం, మేము ఇవాళ telangana రాష్ట్రంలో ఇవాళ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత 15,000 రూపాయలు ఇస్తాం అనేటువంటి విషయాన్ని ఆయనే చెప్పిండు. రైతుకు పెట్టుబడి సాయం, పునాస యాసంగి పంటకు పెట్టుబడి సాయమే రైతు బంధు పథకం. అయితే ఇట్లాంటి పథకాలని ఎందుకు అయినా చేయలేకపోయిండు. రెండోది, మీలాంటి మహిళా తల్లులకు 2500 రూపాయలు ఇస్తామన్నాడు, స్కూటీలు ఇస్తామన్నాడు, కానీ లూటీలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ telangana రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉన్నాయి మేడం? కేసీఆర్ గారి మీద తిట్లు, దేవుళ్ళ మీద ఒట్లు, ఇవే ఉన్నాయి.
రైట్,
telangana తల్లిని కూడా మారుస్తారంటే ఇవాళ ఆలీలు మార్చిన వాళ్ళని చూసినాం, కానీ అమ్మని మార్చిన వాళ్ళం మాత్రమైతే మేమైతే చూడలేదు మేడం.
రైట్ రైట్
మరి ఇవాళ ఈ గవర్నమెంట్ లోనే ఇట్లాంటి పాలన జరుగుతా ఉన్నది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తాం.
రైట్ నర్సయ్య గారు.